హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణ పరమాత్మ గోవింద యదునందన యదుకుల భూషణ గోపీ జనప్రియ గోకులవాస. మౌనం కలహం నాస్తి అనేది ఒక చిన్న సూత్రం, సూక్తి. దీన్ని నీతి అనుకోవచ్చు, సూక్తి కూడా అనుకోవచ్చు. మౌనం కలహం నాస్తి అంటే మనము ఎంత పండితులమైనా ఎంత ఉన్నతులమైనా కొన్ని చోట్ల మనకు విలువ ఉండదు, కొన్ని చోట్ల గౌరవించరు. ఎందుకు? ధనమే ప్రధానం అనుకున్న వాళ్ళు, సర్వ సుఖాలే ప్రధానం అనుకున్న వాళ్ళు, ఈ భౌతిక ఆనందాలే సుఖాలే ఆనందం అనుకున్న వాళ్ళు, శారీరక సుఖమే ఆనందం అనుకున్న వాళ్ళు, శరీరమే నేను అనే భ్రమలో ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరిని పట్టించుకోరు. వాళ్ళ ఆనందం వాళ్ళది, ఆనందం కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. కనుక అటువంటి చోట్ల మనం నోరు విప్పామంటే మన నోటికి అనేక తాళాలు పడతాయి. అని ఇక్కడ ఒక గుచ్చి ఇక్కడ ఒక తాళం వేస్తారు, ఇక్కడ గుచ్చి ఇక్కడ ఒక తాళం వేసేస్తారు. అన్ని తాళాలు పెదాలు గుచ్చుకోవాలా, తాళాలు వేసేవాళ్ళ. ఎందుకు అవసరం? కొందరికి ఉండదు, మనసు ఊరికే ఉండదు, నోరు కూడా ఊరికే ఉండదు. ఏదో నేను కూడా ఒక మాటలు మాట్లాడాలి అని సమయం సందర్భం లేకుండా మాటలు మాట్లాడడం వల్ల అలాంటప్పుడు ఏమవుతుంది, నీ మాటల వల్ల ఇతరులకి ఏదో లోపల వాళ్ళు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు అనే వాళ్ళు ఏదో పొరపాటు చేసి ఉండి అది నువ్వు ఎత్తి చూపించినట్లు వాళ్ళు లోపల అనుకునేస్తారు. అంటే వెంటనే దీన్ని ఏమంటారంటే అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అంటారు. అంటే మీ ఏదో ఒక మాట వస్తే అది నన్నే అన్నారు, ఇది నా కోసం అన్నారు, నన్ను అంతర్లీనంగా నన్ను చెడ్డ చేయాలని చూస్తున్నారు అని ఈ నానా మాటలు అంటారు. అనేక విధాలుగా దూషిస్తారు, ద్వేషిస్తారు, నీ మీద అస్త్రప్రయోగాలు చేస్తారు. ఏ అస్త్రప్రయోగాలు అవి? శస్త్రప్రయోగాలు, అస్త్రప్రయోగాలు అన్నీ చేస్తారు. దూషణ భూషణ తిరస్కారాలు, 10 మందిలో అవమానం చేయటం. కనుక అలాంటి సమయంలో మనం ఏం చేయాలి? మౌనంగా ఉంటే మంచిది. ఎవరైనా ఏమన్నా వాదిస్తూ ఉంటే మౌనం కలహం నాస్తి. నువ్వు గమ్మున ఉన్నావంటే నోరు మూసుకొని, పెదాలు మూసుకొని, పెదాలకి మనమే మనమే తాళాలు వేసుకుంటే చాలు. వాళ్ళు వేసేంతవరకు మనం అంత దూరం తెచ్చుకోకూడదు. వాళ్ళు వచ్చి మన తోటికి నాటికి అన్నీ దబ్బణాలతోనో సూదులతోనో గడ్డపారలతోనో గుచ్చి ఈ పళ్ళంతా ఊడిపోయేలాగా చేసి దానికి ఒక తాళాలు వేసేసి మూసుకొని గమ్మున కూర్చొని నోరు మూసుకొని అంటే మనకేముండదు ఇక అక్కడ. కనుక అంతకుముందే మనకు మనమే తాళం వేసుకొని గమ్మున కూర్చున్నామంటే మౌనం, మౌనం వహించడం. మౌనం వహించడం అంటే మౌనాన్ని ఇంకొక అర్థం, ఇంకొక సామెత కూడా ఉంది, మౌనం అంగీకారం.
మౌనం అర్ధాంగీకారం లేదా మౌనం అంగీకారం. సరే, అది వేరే పోతే పోయింది మనకెందుకు. కనుక ఇప్పుడు కలహము రాకుండా ఉండాలి అంటే, రచ్చలు రాకుండా ఉండాలి అంటే, తగాదాలు రాకుండా ఉండాలి అంటే నీవు మౌనంగా ఉండడమే నీకు శ్రేయస్కరం. ఇంతకన్నా మించినటువంటి సూక్తి ఇంకొకటి లేదు. మౌనంగా ఉన్నంత మాత్రం నీది పోయేదేమీ లేదు. నీ యొక్క శక్తి పెరుగుతుంది. ఎనర్జీ లెవెల్స్ ఎందుకు మాట్లాడి మాట్లాడి ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది, అంటే మీ శక్తి అంతా వెళ్ళిపోతుంది. అనవసరమైన వాటితో మాట్లాడి మాట్లాడి శక్తి ఎందుకు పోగొట్టుకుంటాము? ఎందుకు ఉండి శక్తులను పోగొట్టుకునేది? మనసు మౌనంగా ఉండిందనుకో, మౌనం మాటలే కాదు, మనసును కూడా మౌనంగా పెట్టాలి. మనసు మౌనంగా లేకపోవడం వల్లే మనకు అనేక మానసిక రోగాలు వస్తున్నాయి. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. మన మనసుని మౌనంగా చేయగలిగిన వాడే నిజమైనటువంటి స్థితప్రజ్ఞుడు, నిజమైనటువంటి జ్ఞాని, నిజమైనటువంటి జితేంద్రియుడు. జితేంద్రియుడు ఎంత గొప్ప వాక్యమో చూడండి. జితేంద్రియుడైన మాట మౌనాన్ని మనసుని మౌనంగా ఉంచాలి. మనసుని మౌనంగా ఉంచడం అనేది అది నిద్రపోయేటప్పుడు, లేకపోతే మత్తు పదార్థాలు సేవించేసి పడుకుని నిద్రపోయేటప్పుడు వాళ్ళకి మనసు అప్పుడు కూడా మనసు ఉండదు, మాట్లాడుతూనే ఉంటారు. కనుక బాగా తాగుబోతులు ఏమవుతారు, బాగా త్రాగేసి పడుకునేస్తారు. వాళ్ళు అప్పుడు వాళ్ళు ఏం పలకలేరు, మౌనంగా ఉంటారు. ఆ మౌనం కాదు మనకు కావాల్సింది. బాగా మేల్కొని జ్ఞానంలో ఉన్నప్పుడే మన మనసుని మౌనంగా చేయాలి. మనసు అంటే ఆలోచనలు మౌనం వహించాలి, ఆలోచనలను రాకుండా చూడాలి. ఇది అభ్యాస వైరాగ్యాభ్యం. పతంజలి మహర్షి గారు చెప్పింది అభ్యాస వైరాగ్యాభ్యం తన్ నిరోధ. తన్ ఏదది? చిత్తం. నీ చిత్తాన్ని నీవు నిరోధించాలంటే, చిత్తాన్ని నువ్వు శాసించాలి అంటే, చిత్తాన్ని వాటి వాటి వ్యాపారాల నుంచి దూరం చెయ్యాలి అంటే మౌనంగా పెట్టాలి మనస్సుని. మనసు మౌనంగా ఉంటే మిగతా అన్నీ మౌనం అయిపోతాయి. అప్పుడు నీ ఆరోగ్యం బాగా ఉంటుంది, నీ మానసిక ప్రశాంతత చెడిపోదు, మనోరోగాలు రావు, మనోవికాసం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, అనేక శక్తులు నీలో ప్రవేశిస్తాయి. మౌనానికి అంత శక్తి ఉందో అర్థం కాదు. ఏది మనసు మౌనానికి, మాట మౌనం, నోరు మౌనంగా పెట్టుకుని లోపల అనేక విధాలుగా ఏవో చేస్తూ ఉంటే వ్యతిరేక ఆలోచనలు, పనికిరాని ఆలోచనలు, ఉపయోగం లేని ఆలోచనలు, అవసరం లేని ఆలోచనలు, ఆలోచనలు రకాలు ఉంటాయి. అవసరం లేనివి, ఉపయోగం లేనివి, అనర్థం కలిగించే ఆలోచనలు, వ్యతిరేకమైన ఆలోచనలు, మనల్ని పాడు చేసే ఆలోచనలు, మనల్ని వెనక్కి లాక్కుపోయే ఆలోచనలు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, సుపీరియారిటీ కాంప్లెక్స్ కావాలి అక్కడ, అది కూడా మానసిక రోగమే. సుపీరియారిటీ కాంప్లెక్స్ అయినా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అయినా రెండు రోగాలే, మానసిక రోగాలే. కాబట్టి మనం న్యూట్రల్ కాంప్లెక్స్లో ఉండాలి. ఓం నమో నారాయణ. నాయనా శ్రావణభూతి ఆనందం వచ్చింది గురువు గారు, చాలా ఆనందం వచ్చింది, సంతోషం. నీ ఆనందమే ప్రపంచ ఆనందం, వ్యక్తి ఆనందమే విశ్వానందం, వ్యక్తి మార్పే విశ్వ మార్పు. నమో నారాయణ నమో గోవింద. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే గోవింద గోవింద గోపాల పాహి మాం రక్ష మాం శరణం ప్రభు శరణం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.